హాయ్ ఫ్రెండ్స్, హలో, నమస్తే, వనకం. This is me Gopi.
Welcome back.
మేము ఈరోజు అయితే హాలిడే వచ్చింది. హాలిడేకు మేము ఓదెల మల్లికార్జున టెంపుల్కి అయితే మా ఫ్యామిలీతో వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇగో పది రోజులు స్కూల్ స్టార్ట్ అయినాయి, మొత్తం బిజీ బిజీ ఉండే. ఇవాళ అయితే ఒక హాలిడే దొరికింది కాబట్టి మేము దాన్ని వినియోగించుకుంటున్నాం. మేమైతే ఈ టూర్ మొత్తం మీకు వీడియోలో అప్లోడ్ చేస్తాం. Keep stay.
Hi friends, hello.
Hi friends, ఈరోజు అయితే ఫ్యామిలీతో వెళ్తున్నాం. ఇగో అందరం అయితే రెడీ అయినాం. Okay done.
మేమైతే పోవడానికి అన్ని సామాన్స్ రెడీ పెట్టుకున్నాం friends. Water can, gas stove, milk, plates, rice, చిక్కుడుకాయలు.
ఇక మా ఆటో అయితే వచ్చింది. దానిలో ఇక మా లగేజ్ని అంతా పెట్టేస్తున్నా ఆటోలో. ఇక గ్యాస్ స్టవ్ కూడా తీసుకెళ్తున్నాం, మాకు అక్కడ కష్టం కావద్దని. అందరైతే వాస్తవంగా కట్టెల పొయ్యి మీద అనుకుంటారు. ఇక మనకు ఉన్నది కాబట్టి మనం దీన్ని వాడుకోవాలి. ఇక మా ఆటో అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇగో మా డాడీ, మా మమ్మీ, మా వాళ్ళు అయితే అందరు కూర్చున్నారు. ఇగో మా ఫ్రెండ్ అయినే. ఇగో మేమైతే బయలుదేరినాం. మేము ఉన్న దగ్గర నుంచి వెళ్ళి ఓదెల ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది. ఇక మేమైతే బయలుదేరి వెళ్తున్నాం. మేము వెళ్ళేటప్పుడు అయితే మధ్యలో గేట్ పడ్డది. ఇక మేము గేట్ కాడ ఆగి మంచిగా తిరుగుతున్నాం. ఇక రైలు గేట్ పడ్డది. ఒక మూడు ట్రైన్లు వెళ్ళిపోయాకైతే మేము వెయిట్ చేయాల్సి వచ్చింది.
Head west, then make a U-turn.
అగో ట్రైన్ అయితే వస్తుంది. అవి ఆటోలో ఉడకపోస్తుందని చెప్పి మా నాన్న అక్కడ కూర్చున్నాడు ట్రైన్లు పోయేరాక. ఇగో ఇది ఫస్ట్ ట్రైన్ వెళ్తుంది. రెండు ట్రైన్లు వచ్చినాయి. రెండు ట్రైన్లు వచ్చేరాక వెయిట్ చేసినాం. రెండు ట్రైన్లు వచ్చినాయి. ఈ జోషి కొంచెం ఓపిక లేని వాళ్ళు ఇట్లా బండి గేట్ కిందకి వెళ్ళి దించుకొని వస్తారు ఫ్రెండ్స్. కానీ అట్లా చేయొద్దు, చాలా ప్రమాదకరం. మీరు అట్లా ఎప్పుడు ప్రయత్నించకుర్రి. అనుకోకుండా ఒకసారి ట్రైన్ వచ్చింది అనుకో ప్రమాదం జరిగిపోతుంది. ఒక పది నిమిషాలు అయినంత మాత్రాన మనం ఏం మునిగిపోయేది ఉండదు ఫ్రెండ్స్. మెల్లగా వెయిట్ చేసే వెళ్ళాలి కంపల్సరీ. ఇక వీళ్ళకి కొంచెం పేషెన్స్ లేనట్టుంది, బండ్లు దించుకొని ఇక దాని కిందకి వెళ్ళి వంచి వెళ్ళిపోతుర్రు. మంది అందరు జమ అయ్యారు. మూడు ట్రైన్లు అయితే వచ్చినాయి. ఒక ఇరవై నిమిషాల దాకా అయినా మీద మూడు ట్రైన్లు వచ్చినాయి.
గేట్ అయితే తీసిర్రు ఫ్రెండ్స్, ఇప్పుడు ఎవరు ఆగరు, మొత్తం గాయ గాయ వెళ్ళిపోతా అంటారు. గేట్ తీసిర్రు, ఫుల్ మంది అయ్యారు. మూడు ట్రైన్లు పోయినాయి, మూడు ట్రైన్లు పోయే వరకు అంత ట్రాఫిక్ జామ్ అయిపోయింది, ఫుల్ పబ్లిక్. చలో చలో చలో, ఇక మేమైతే వచ్చేసినాం, పబ్లిక్ అయితే ఫుల్ ఉన్నారు. ఓకే పోనీ,
వీళ్ళు అడగలేదు ఎప్పుడు.
ఫుల్ మంది ఉన్నారుగా. అమ్మా ఇక్కడ కూడా ఆల్మోస్ట్ జాతర జరుగుతుంది. పోనీ మనకాడ మామిడి చెట్ల దిక్కు పోదామా? మస్తు ఉంటుంది. మామిడి చెట్ల దిక్కు పోదామా?
పోదాం పోదాం.
గట్టు ఉంటాయి కదా, మన అటుకెళ్ళి తవ్వకత్తే మామిడి చెట్లు ఉంటాయి, మంచిగా ఉంటాయి కదా. ఇదేనా చూద్దాం పారు ఏనో ఒకడ. మేమైతే వచ్చేసినాం. ఓకే, ఇక మా లగేజ్ మొత్తం దించినాం. ఫుల్ పబ్లిక్ ఉన్నారు. ఇక మా నాన్న సాప ఎత్తాడు, మా అమ్మ ఇగో ఇలా కాకలి అవుతుందని అరటి పండ్లు తింటారు. ఓకే, నా కొడుకు నా బిడ్డ. ఇగో నేను రాంపల్లి కాడ ప్రాక్టీస్ చేసినప్పుడు ఉండే తాత నన్ను గుర్తుపట్టిండు, మా ఊరు సారే అని మాట్లాడతాడు నాతోని. ఇగో మనం ఉన్న కాడికే కొత్తిమీర, టమాటా, కూరగాయలు అవి అయితే అన్నీ అమ్మచ్చినాయి. ఇక మేము కొత్తిమీర మర్చి వచ్చినాయి అయితే కొత్తిమీర తీసుకుంది. అయితే నీళ్ళు తేవడానికి మేము పోతున్నాం. ఇక్కడ దగ్గర ట్యాంక్ ఉన్నది, ఫుల్ పబ్లిక్ ఉన్నారు. అసలు ఇవాళ ఇంత మంది ఉంటారు మేము ఎక్స్పెక్ట్ చేయలే, ఫుల్ మంది ఉన్నారు. ఎంత అంటే అంత మొత్తం ఎటు చూసినా జనమే ఉన్నారు ఇక్కడ మొత్తం. ఇగో ఇక్కడ ఇక్కడికి వచ్చినాక కూడా ఒక మనకు తెలిసిన వాళ్ళు ఒక నాలుగురు ఐదుగురు ఫ్యామిలీలు మనకు తెలిసిన వాళ్ళు వచ్చారు. వాళ్ళని కలిసి అయితే మాట్లాడినాం. చాలా మంది. ఇక చూడండి చుట్టూ మొత్తం అన్ని వైపులా మొత్తం నాలుగు వైపులా ఎటు చూసినా కానీ మందే ఉన్నారు. మొత్తం గుడికి నాలుగు దిక్కుల మందే ఉన్నారు, మొత్తం ఫుల్ పబ్లిక్. ఓకే రైట్ ఇక్కడ దూరం నుంచి వెళ్ళి వచ్చే యాత్రికుల కోసం వసతి గృహాలు కూడా ఉన్నాయి. ఇక్కడ రూమ్స్ దొరుకుతాయి, ఇలా రూమ్స్ తీసుకొని కూడా ఉండొచ్చు. ఇగో రూమ్స్ తీసుకొని ఉండొచ్చు ఇక్కడ. ఇగో మా అమ్మ ఉన్న ఇగో మా అర్ధాంగి ఇక బోనం కోసం అయితే అన్నీ రెడీ చేస్తారు. ఇవన్నీ వాటర్ అన్నీ తీసుకొచ్చుకున్నాం. ఇగో మా పిల్ల Neha దాంట్లోకి బోనములకు చిక్కుడుకాయలు, టమాటాలు, ఇవి టమాటాలు ఇవి పచ్చిమిర్చిలు ఇవి బయట పెట్టలేదు. చేసుకోవడానికి అయితే మొత్తం అన్ని సిద్ధం చేసిర్రు. ఆల్రెడీ ఒకటి పెట్టిర్రు ఇది. ఇగో Neha వెజిటేబుల్స్ కట్ చేస్తుండ్రు. ఇగో వీడైతే గేమ్ ఆడుతాడు, వీనికి ఎప్పుడు ఇదే పని, కొంచెం టైం దొరుకుతుంది వాళ్ళు గేమ్ ఆడతాడు. ఇగో వీడైతే గేమ్ ఆడుతాడు. గేమ్ ఆడు ఫ్రెండ్స్ నువ్వు. Okay keep stay. ఇక మా వాళ్ళు అయితే వంట చేస్తారు. దాదాపు ఇక్కడికి వచ్చిన తొంభై శాతం మంది కట్టెల మీదనే వండుకుంటారు. మేము కొంచెం తెలివి స్టవ్ పట్టుకొచ్చుకున్నాం.
ఇక మా మమ్మీ వీటిని అన్ని రెడీ చేస్తుంది. ఇక బోనం రెడీ చేసింది, అన్నీ రెడీ అయిపోయినాయి. ఇక మేము ఇప్పుడు ఓన్లీ ఇవన్నీ ఇక్కడ రెడీ చేసి ఇక మా మహేష్ బాబుని ఇక్కడ ఉంచి మేము దర్శనానికి పోతాం. ఓకే. ఇక ఇక్కడ మొత్తం ఫ్లవర్స్, మనకు పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ, వెజిటేబుల్స్, అసలు టోటల్ వెజిటేబుల్స్ ఇక్కడ మొత్తం దొరుకుతున్నాయి. మేమైతే ఇంటి దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చుకున్నాం. అసలు వెజిటేబుల్స్ అన్నీ మొత్తం మనకు అసలు ఇక్కడ ప్రతిదీ దొరుకుతుంది. ఎవరైనా తెలియకుండా వచ్చినా కూడా ఇక్కడ మనం అన్నీ తీసుకోవచ్చు. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉండొచ్చు. మేము ఏది కొనలేదు, అన్నీ తెచ్చుకున్నాం. షాపింగ్,
షాపింగ్ షాపింగ్
హోటల్, టిఫిన్స్ అన్నీ అసలు మంచిగా ఉంది. ఇగో దుకాణాలు అన్నీ. మా పిల్లగాళ్ళు అయితే పెద్దగా అయ్యారు, ఏం కొనిమని ఎడతలేరు.
కీ చైన్స్ అయితే.
ఇక మేమైతే దర్శనానికి వెళ్తున్నాం. ఇదంతా టెంపుల్ ఆవరణం, ఇదంతా చాలా బాగుంది. ఇక్కడ టికెట్లు పట్నాలకు దర్శనానికి అన్ని టికెట్లు ఇస్తారు అక్కడ. ఇక ఇక్కడ నంది విగ్రహం ఉంది, దీని దగ్గర అయితే అందరు మంచిగా మొక్కుతారు. ఇక ఇది లోపలికి పోయే దారి. ఇక ఇక్కడ నలుగురు ఐదుగురు ఫ్యామిలీని ఒక దగ్గర కూర్చుండబెట్టి అందరి టికెట్లు తీసుకొని అందరి కలిపి ఒకటేసారి పట్నం వేస్తుండ్రు. మాతో ఒక మూడు ఫ్యామిలీలు కూర్చు ఇక మా పట్నం వేసుడు అయితే అయిపోయింది.
ఇగో మేము దర్శనంలోకి అయితే పోతున్నాం. లైను కొంచెం తక్కువనే కనిపిస్తుంది అని మరి చూడాలి ఎంత టైం పడుతుందో. మంది బాగా ఏం లేరు, తొందరనే అయిపోతుంది. మేమైతే దర్శనానికి పోతున్నాం. అవో మాకు తొందరగానే దర్శనం అయిపోయింది. మా వాళ్ళు మొక్కుతుండ్రు. మా వాళ్ళు అయితే అక్కడ దర్శనం చేసుకుంటారు. నేను ఫస్ట్ పోయి మొక్కొచ్చిన తర్వాత ఇక వాళ్ళు మొక్కేస్తారు. Neha కానీ దాదాకి ఇగో దర్శనం అయిపోయినాక మేమైతే ఇక మేము ఉన్న దగ్గరికి ఒగ్గాయనని తీసుకొచ్చినాం. మనం ఉన్న దగ్గరనే బోనం చెల్లించాలి కాబట్టి తీసుకొచ్చుకున్నాం.
రాజరి మరి పెళ్ళే మల్లయ్య నారాయ మల్వా జంగాల శివ పూజ దేవుడా దైవాయ మల్వా మందరావుల గొల్లవేమ మల్లయ్య నారాయ మల్వా మాయే పతారుండ దేవుడా.
ఇక ఒగ్గాయనని పిలిపించి ఇక బోనం చెల్లించిన తర్వాత ఇక మా మా నాన్న అయితే ఇక మొక్కి మంచిగా కొబ్బరికాయ కొట్టిండు. ఇక దాని తర్వాతనైతే ఇక మేము అందరం కలిసి అయితే అన్నం వడ్డించుకొని ఇక మేము అందరం ఒకరి తర్వాత ఒకళ్ళం ఇక అందరం తిన్నాం. ఇక మా ఓదెల మల్లికార్జున స్వామి దర్శనము, బోనం చెల్లించుడు, పట్నం చెల్లించుడు అన్నీ అయిపోయినాయి. మేము అన్నం కూడా తిన్నాం. ఇక ఇంటికి పోయటానికి అయితే ఆటోలో కూర్చుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.